నిజమైన అదృష్టవంతులు ఎవరని ఆలోచిస్తే మనం మొదట డబ్బున్నవారు అని అనుకుంటాం. సరే, మనం అనుకునేదే నిజమా కాదా అనేది ధృతరాష్ట్రుడు, పాండురాజుల తమ్ముడైన Vidura నిజమైన అదృష్టవంతులు ఎవరో చెప్పాడు. కౌరవ సామ్రాజ్యానికి సలహాదారుడిగా ఉండి ఆ రాజ్యక్షేమం కోసం ఎంతగానో కృషి చేశాడు. అంతేకాదు, Vidura ధర్మ నిర్మాణ కోవిదుడు కూడా. అంతేకాదు Vidura ధర్మ నిర్మాణ కోవిదుడు కూడా. ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది నీతి, అవినీతి అని చెప్పడంలో Vidura కి ఉన్న పేరు అంత ఇంత కాదు. అదృష్టవంతుడికి ఉండాల్సిన లక్షణాలను Vidura చక్కగా చెప్పాడు. వాటిని మనం కూడా తెలుసుకుని అప్పుడు అదృష్టవంతులు ఎవరనేది నిర్ధారించుకోవచ్చు. ఆరోగ్యం మహాభాగ్యం అనే సూక్తి మనకు తెలుసు, కానీ దాన్ని పట్టించుకోము. అందుకే Vidura మొదట దీని గురించే చెప్పాడు. తరచూ అనారోగ్యాల బారిన పడేవారు మిక్కిలి దురదృష్టవంతులట. ఎందుకంటే అనారోగ్యాల కారణంగా ఎంతో విలువైన ఆయువు తగ్గిపోతుందట. అంతేకాదు, ధనం కూడా కోల్పోవాల్సి వస్తుంది. కనుక ఎలాంటి అనారోగ్యాలు లేనివారే బాగా అదృష్టవంతులని Vidura చెప్పాడు. సున్నితమైన మనస్తత్వం కలిగి ఉండి ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండేవారు, తక్కువ గొంతుకతో మృదువుగా మాట్లాడేవారు మిక్కిలి అదృష్టవంతులట. చూసారా, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందంటారు కదా, అదే చెప్పాడు Vidura కూడా. ఎల్లప్పుడూ వినయ విధేయతలను కలిగి ఉంటూ పెద్దలని గౌరవిస్తూ ఉండే పిల్లలు కలిగిన వారు అదృష్టవంతులట. వీరి ఇంట్లో అలాంటి పిల్లల కారణంగా అంతా మంచి జరుగుతుందట. వారు ఆ కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తారట. నిజమే కదా, ఎంత డబ్బు ఉంటే మాత్రం పిల్లలు సరిగ్గా లేకపోతే అది చాలా బాధాకరం. ఎలాంటి అడ్డంకి లేకుండా నిరంతరాయంగా ధనం సంపాదిస్తూ జీవితంలో ముందుకు వెళ్లేవారు ధనవంతులు, అదృష్టవంతులవుతారట. ఎప్పటికీ ధనం చేతిలో ఉంటే దాంతో జీవితంలో ఎంతో ముందుకు వెళ్ళవచ్చట. అంటే ధనం కోసం నిరంతరం కృషి చేయాలని ఎందుకు చెప్పాడంటే, పెద్దలు ఇచ్చిన డబ్బు ఉంటే ధనవంతులు కాదు, అది అయిపోయినా లేక పోగొట్టుకున్నా మళ్లీ సంపాదించలేము. అందుకని డబ్బుని సంపాదించడానికి నిరంతరం మనమే కృషి చేయాలని Vidura చెప్పిన మాటలో దాని అర్థం. బాగా ఉన్నత చదువులు చదివిన వారు, ఎంతో జ్ఞానం సంపాదించిన వారు కూడా అదృష్టవంతులేనట. ఆ జ్ఞానంతో ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించుకునే శక్తి ఆ వ్యక్తులకు లభిస్తుందట. అందుకే విద్య మనంతటా మనము కోరి ఎవరికైనా పంచాలి తప్ప ఎవరూ మన నుంచి దొంగతనం చేయలేంది. అందుకే Vidura విద్య ఉంటే అదృష్టం ఉన్నట్టే అని చెప్పాడు. దంపతుల్లో జీవిత భాగస్వామిని సరిగా అర్థం చేసుకుని అందుకు తగిన విధంగా ఇంటిని తీర్చిదిద్దుకుంటూ సమస్యలను పరిష్కరించుకునేవారు అసలైన అదృష్టవంతులట. దంపతులు సరైన సమన్వయంతో ముందుకు సాగేవారిని మించిన అదృష్టవంతులు ఇంకొకరు ఉండరట. నిజమే కదా, దాంపత్యంలో అన్యోన్యత లేకపోతే ఎంత డబ్బు ఉన్నా నిత్యం నరకమే కనిపిస్తుంది. కనుక మీరెంత అదృష్టవంతులో చెక్ చేసుకోండి. మీకు తెలిసిన అందరినీ కూడా చెక్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మీలో ఎంత ఆత్మవిశ్వాసం పెరుగుతుందో చూడండి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.